ఒకప్పుడు వీధి కుక్కలంటే ప్రతి ఒక్కరికి రక్షణగా ఉండేవి. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చినా, రాత్రిపూట అగాంతకులు చొరబడినా పసిగట్టి మరీ మొరుగుతూ స్థానిక ప్రజలకు అప్రమత్తం చేసేవి. కానీ ఇప్పుడు అవే కుక్కలు ప్రజల ప్రాణాలు తీస్తున్నాయి. ముఖ్యంగా పసిపిల్లలు, వృద్ధుల పట్ల క్రూరంగా ప్రవర్తిస్తూ మృత్యు మృగాలుగా మారాయి. వీధుల్లో ఒంటరిగా వెళ్లాలంటే భయమేస్తుంది. రాష్ట్రమంతటా ప్రతిరోజు ఏదో ఒక చోట వీధి కుక్కల దాడిలో ప్రజలు బలవుతూనే ఉన్నారు. ఇటీవల పలువురు చిన్నారులతో పాటు ఓ వృద్ధురాలను కూడా వీధి కుక్కలు చంపేస్తున్నాయి. ఆయా కేసులను తెలంగాణ హైకోర్టు సుమోటోగా స్వీకరించి విచారణ కూడా చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వానికి చురకలంటించి వీధి కుక్కలను కట్టడి చేయటంలో ఎటువంటి చర్యలు తీసుకున్నారో చెప్పాలని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలతో ప్రభుత్వంలో కదలిక వచ్చింది. ముఖ్యంగా హైదరాబాద్ జీహెచ్ఎంసీ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. వీధి కుక్కలను కంట్రోల్ చేసేందుకు గాను వాటికి సంతానం కలగకుండా శస్త్రచికిత్సలు చేస్తున్నారు. వీటిని గుర్తించేందుకు వీలుగా వీధి కుక్కల చెవులని వి ఆకారంలో కత్తిరిస్తున్నామని జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రాపాల్ వెల్లడించారు. చెవి కత్తిరించని కుక్కలను బర్త్ కంట్రోల్ సర్జరీ చేయలేదని, అలాంటి కుక్కలు ఎవరికైనా కనిపిస్తే వెంటనే తమకు ఫిర్యాదు చేయాలన్నారు. My GHMC mobile app ద్వారా కమిషనర్ అమ్రాపాల్ కోరారు. ఈ మేరకు సంక్షిప్త సందేహాల రూపంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇరవై లక్షల ఫోన్ నంబర్లకు పైగా మెసేజ్లు పంపించారు. యాప్లో వెటర్నరీ గ్రీవెన్స్ లింకును క్లిక్ చేసి ఆయా కుక్కల ఫోటోలు, ప్రాంతం వంటి వివరాలు అందించాలని కోరారు. ఒకప్పుడు వీధి కుక్కలంటే ప్రతి ఒక్కరికి రక్షణగా ఉండేవి. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చినా, రాత్రిపూట అగాంతకులు చొరబడినా పసిగట్టి మరీ మొరుగుతూ స్థానిక ప్రజలకు అప్రమత్తం చేసేవి. కానీ ఇప్పుడు అవే కుక్కలు ప్రజల ప్రాణాలు తీస్తున్నాయి. ముఖ్యంగా పసిపిల్లలు, వృద్ధుల పట్ల క్రూరంగా ప్రవర్తిస్తూ మృత్యు మృగాలుగా మారాయి. వీధుల్లో ఒంటరిగా వెళ్లాలంటే భయమేస్తుంది. రాష్ట్రమంతటా ప్రతిరోజు ఏదో ఒక చోట వీధి కుక్కల దాడిలో ప్రజలు బలవుతూనే ఉన్నారు. ఇటీవల పలువురు చిన్నారులతో పాటు ఓ వృద్ధురాలను కూడా వీధి కుక్కలు చంపేస్తున్నాయి. ఆయా కేసులను తెలంగాణ హైకోర్టు సుమోటోగా స్వీకరించి విచారణ కూడా చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వానికి చురకలంటించి వీధి కుక్కలను కట్టడి చేయటంలో ఎటువంటి చర్యలు తీసుకున్నారో చెప్పాలని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలతో ప్రభుత్వంలో కదలిక వచ్చింది. ముఖ్యంగా హైదరాబాద్ జీహెచ్ఎంసీ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. వీధి కుక్కలను కంట్రోల్ చేసేందుకు గాను వాటికి సంతానం కలగకుండా శస్త్రచికిత్సలు చేస్తున్నారు. వీటిని గుర్తించేందుకు వీలుగా వీధి కుక్కల చెవులని వి ఆకారంలో కత్తిరిస్తున్నామని జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రాపాల్ వెల్లడించారు. చెవి కత్తిరించని కుక్కలను బర్త్ కంట్రోల్ సర్జరీ చేయలేదని, అలాంటి కుక్కలు ఎవరికైనా కనిపిస్తే వెంటనే తమకు ఫిర్యాదు చేయాలన్నారు. My GHMC mobile app ద్వారా కమిషనర్ అమ్రాపాల్ కోరారు. ఈ మేరకు సంక్షిప్త సందేహాల రూపంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇరవై లక్షల ఫోన్ నంబర్లకు పైగా మెసేజ్లు పంపించారు. యాప్లో వెటర్నరీ గ్రీవెన్స్ లింకును క్లిక్ చేసి ఆయా కుక్కల ఫోటోలు, ప్రాంతం వంటి వివరాలు అందించాలని కోరారు.